హ్మ్.
నేను ఒకసారి ఫ్రీగా ఇస్తాను మీకు.
హుహుహు. అంటే మీ దగ్గర రూ. 1050 ఉండే చీరని 700కి గూడా అమ్మలేరంటన్నారు కదా! ఎందుకు అంత తక్కువ రేటు? అక్కడికి బోయి <coughs> అంత తక్కువ రేట్ ఎందుకవుతది?
మన అవసరం, మన అవసరం,
మన అవసరం. అంటే ఇప్పుడు మనం తీసుకొని పోతామంటే తక్కువగా అడుగుతారా?
డిమాండ్ పడిపోతుంది,
డిమాండ్ పడిపోతది.
వాడు రాడు,
వాడు రాడు.
నేను పోను.
మీరు పోరు.
లేదు నాకు పీకల వరకు వచ్చింది తీసుకుపోయినానంటే 700కి మించి ఒక రూపాయి ఇయ్యడు.
హ్మ్. ఇయ్యరు. హ్మ్.
700కి పోయిందంటే 200 నుంచి 250 రూపాయలు నష్టం వస్తుంది ఆ చీర మీద.
హ్మ్. హ్మ్. మరి మరెందుకు చేయాలా?
ఎందుకు చేయాలంటే ఏదో బతికినాం చేస్తున్నాం,
హుహుహు. రైతు మాదిరే.
బతికే కోసం చేస్తున్నాం.
ఆ!
ఆ అప్పులోనికి వడ్డీలు కడతాన్నాం, ఆ బ్యాంకుకి ఈఎంఐలు కడతాం, పేరుకు 4 మగ్గాలు ఓనర్.
ఆ! హ్మ్. హ్మ్. రైతు మాదిరే నీది గూడా.
రైతన్న మేలు కదా,
ఆహా!
రైతుకి ఏదో ఒకవేళ 50 100 వస్తే క్వింటాల్ మీద ఆన్ the స్పాట్లో పేమెంట్ వస్తుంది.
హ్మ్. ఆ!
వాడు తీసుకున్నాడు ఒకవేళ ఈ రోజు మహా అయితే రేపు మన్నాడు 3 రోజుల లోపల వాళ్ళు క్లియర్ కావచ్చు.
హ్మ్. హుహుహు.
మాకు కూడా ఉంది వ్యవసాయం, లేదని లేదు, 12 ఎకరాలు ఉంది, బీడు పెట్టినాం.
అచ్చా! ఆహాహా!
ఎవరైనా వచ్చి చేసేవాళ్ళు ఉంటే ఇస్తాం.
హ్మ్. హ్మ్. చూద్దామన్నా. మీ నంబర్ పెడతాను.
ఇది పరిస్థితి.
మీ నంబర్ పెడతా. మన యూట్యూబ్ ఛానెల్‌లో పెట్టుకుంటా.
పెట్టండి,
మీరు మాట్లాడిన రికార్డ్ గూడా అంతా యాస్ it is ఇట్లే పెట్టేస్తా.
నా నెంబర్ మీకు పంపిస్తాను,
చూద్దాం ఏం జరుగుతదో.
పెట్టండి. మగ్గాలకు ఉండే పరిస్థితి వాళ్ళు వచ్చి ఊర్లో ఎవరైనా చూసినా కూడా అలాగే ఉంటుంది. ఇప్పుడు నేను ఏం చెప్పానో అబద్ధం అంటే ఏముండదు దీంట్లో, భోంచేసేది ఏం లేదు అబద్ధం చెప్తే.
హుహుహు. హ్మ్. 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 ఆహా!
వాళ్ళ మగ్గాలు వేస్తామన్నా కూడా సపోర్ట్ ఇస్తా. ఎవరైనా వేస్తాము, మేము నడిపించుకోగలము, ఒక 50 100 మగ్గాలు వేసి మాకు అంత కెపాసిటీ ఉంది, అంత స్తోమత ఉంది, మాకు క్యాపిటల్ పెట్టే కెపాసిటీ ఉందంటే సపోర్ట్ కూడా ఇస్తాం, లేదనేది.
ఆ! హ్మ్. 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 హుహు. అంటే ఉండే మగ్గాలే ఆహ్, ఉండే మగ్గాలోళ్ళే ఏడుస్తా ఉండారు. ఇంక వాళ్ళని మళ్ళీ ఎందుకు ఏడిపించాలన్న?
వాళ్ళ స్తోమత మేము లాభాల్లో నడిపించుకోగలము అనేవాళ్ళు ఎవరైనా ఔత్సాహికులు, లేదా ఒక 100 మందికి మేము భోజనం పెట్టగలము 100 కుటుంబాలకి అనే మంచి హృదయం ఉండేవాళ్ళు ఎవరైనా వస్తే
హ్మ్. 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 ఎవరుంటారన్న ఈ ఈ భూమి మీద ఎవరు ఉండొచ్చు.
వాళ్ళ స్తోమత ఇప్పుడు ఉండొచ్చు.
ఉండొచ్చు. ఉండొచ్చు.
ఇంకొకటి, ధర్మవరం పై ఎవరు ఒక 10 మగ్గాలు వేసి నడపలేరు, కానీ మా ఊరు అలా కాదు.
ఆ!
సముద్రం మా ఊరు, ఏ ఊరు వచ్చినా ఆహ్వానిస్తుంది.
అచ్చా!
ఇప్పుడు హైదరాబాద్, బెంగళూరుకి ఇప్పుడు IT వాళ్ళు ఎవరైనా ఉద్యోగస్తులు పోతే లేదా కూల పోతే అందరినీ ఎలా ఆహ్వానిస్తుందో అలా ఆహ్వానిస్తుంది మా ఊరు.
హ్మ్. హుహు.
అది మా ఊరు. ఆహ్వానిస్తుంది, మునిగిపోయే వాళ్ళు మునిగిపోతూనే ఉంటారు.
హ్మ్. హ్మ్. హ్మ్.
ధర్మవరం అలా ఆహ్వానించదు ఎవరిని.
అవునా?
ఓన్లీ
ఆ!
ఇప్పుడు ఒక 50-100 మగ్గాలు ఉన్నారనుకోండి, వాళ్ళ దగ్గర కూలి మాత్రమే చేయాలి.
ఆహాహా!
మగ్గం నీ ఇంట్లోనే ఉంటుంది.
అచ్చా!
మగ్గం అయితే నీ ఇంట్లో ఉంటుంది, లేదా నా ఇంట్లో ఉంటుంది.
ఆహా!
మెటీరియల్ వాడు ఇచ్చినప్పుడే పని చేయాలి, వాడు ఇచ్చినప్పుడే డబ్బు తీసుకోవాలి.
ఆ! ఆహా!
కానీ మా ఊరు అలా కాదు.
ఆ!
ఏ ఊరు వచ్చినా బేజాన్.
ఆ! అవునా?
నువ్వు అమెరికా వాడు కావచ్చు, ఆస్ట్రేలియా వాడు కావచ్చు, ఇండియా వాడు కావచ్చు, ఎవరైనా రావచ్చు.
ఆ!
వాని స్తోమత బతికే స్తోమ ఏది పని చేయించి బతికే స్తోమత ఒకటి వాడు పెరగవచ్చు, లేదా తరగవచ్చు,
అవునులెండి. అవును. హ్మ్. హ్మ్.
లేదా అలాగే కొట్టుమిట్టాడుతూ ఉండవచ్చు.
<coughs> ఓకే. ఓకే అన్న.
ఇది మగ్గాల పరిస్థితి మీరు అనుకున్నంత ఈజీగా అయితే లేదు.
హ్మ్. హ్మ్.
ఓనర్ ఎప్పుడు సఫర్ అవుతూనే ఉంటాడు, ట్రేడర్ ఎప్పుడు హైక్ అవుతూనే ఉంటాడు,
పైకెళ్తూనే ఉంటాడా?
పైకి వెళ్తూనే ఉంటాడు.
అచ్చా!
వాళ్ళు కూడా పడతా అంటే దెబ్బలు లేదనే లేదు.
ఆ!
ఇప్పుడు ట్రేడర్ దగ్గర నుంచి హోల్సేలర్ తీసుకున్నా అనుకో, హోల్సేలర్ పేమెంట్ చేయాలనుకో వాడు పడతాడు, వాడు పడతాడు.
వాడు పడతాడు. దెబ్బ పడతది.
అది మామూలే, షరా మామూలే.
హ్మ్. హ్మ్.
ముద్రేటపల్లి పడతా ఉంటుంది, లేస్తూ ఉంటుంది.
హ్మ్. హ్మ్. హ్మ్.
రీసెంట్గా ఒక నలుగురు ఐదుగురు ధర్మవరంలో ఐపీ పెడితే సుమారుగా పడింది.
అవునా?
కోట్లలోనే, ఎవరిది ఏమేం లక్షల్లో కాదు, మళ్ళీ కోట్లలోనే,
హుహుహు.
కోట్లలోనే పడింది.
హ్మ్.
ఏం చేయాల, దీంట్లో ఉండే పరిస్థితి అది.
ఇది.
ఎవరు అనుకున్నంత ఈజీగా అయితే
హ్మ్. అంటే నాకీ ఎక్స్‌పీరియన్స్ ఉందన్న. యాక్చువల్లీ నేను కూడా మగ్గాలు నడిపినోడినే కదా! కానీ నేను ఆల్మోస్ట్ 2020లో స్టాప్ చేసేసిన.
4 years కరోనా టైంలో
24 years అయిపోయింది. ఆ! కరోనాలోనే నిలిపేసిన. యాక్చువల్లీ నాకు 50 lakhs పోయింది. ఆ టైంలో మార్కెట్‌లో పోయింది. బెంగుళూరు చిక్‌పేట్ మార్కెట్‌లో.
మామూలే పోతాయి అవి. అప్పుడు ఎవరైతే తీసుకుంటారో వాళ్ళు ఒకవేళ ఉండొచ్చు, పోవచ్చు.
ఆహా! పోయింది. కాకపోతే అప్పటి నుంచి నేను యూట్యూబులో కొద్దిగా శారీస్ అయితే పెట్టట్లే. అవేర్‌నెస్ ఇస్తున్నాను అంతే ఓన్లీ. కస్టమర్స్ ఏ రకం ఆ!
అవేర్నెస్ అయితే బాగుంది, కానీ మీరు చెప్తే అవతల తెలుసుకున్నంతగా ఉండదు. అవతల కూడా వచ్చి చూస్తే దీని పొజిషన్ అర్థమవుతుంది.
హ్మ్. హ్మ్. అది వాళ్ళకి ఉత్సాహం ఉంటే వస్తారు గానీ, మనము పిలిస్తే మనం పిలవాల్సిన అవసరము లేదు.
మనం చెప్తే ఒకవేళ పరిస్థితి బాగుంటుంది, లేదా బాగున్నా కూడా వీళ్ళు ఇలా చెప్తా ఉన్నారు అనుకోవచ్చు.
ఆ! అంటే ఇప్పుడు పై పూతలున్న పొంగులన్నీ నిజం కాదు కదన్నా.
దీని అనుభవం
ఇప్పుడు
దీని అనుభవం వచ్చేసి మనం పడితీరితే తెలుస్తుంది అది.
ఇప్పుడు కల్లు కుండ పొంగుతాది. పాల కుండ పొంగుతాది. 2 తెల్లగానే ఉంటాయి.
రెండు తెల్లగానే ఉంటుంది, టేస్ట్ వేరే ఉంటుంది.
ఒకటి బలమిస్తుంది. ఒకటి మత్తిస్తుంది.
అదే టేస్ట్ వేరే ఉంటుంది.
అహా! అదే మత్తిస్తుంది. అట్లని అది చూసిందంతా నిజం కాదు కదా!
కాదు.
ఇప్పుడు ఏ పరిశ్రమలో అవకతవకలు ఉన్నాయనేది ఆ పరిశ్రమలో ఆరితేరినోళ్ళకే తెలుస్తది.
దాంట్లో పడబాట్లు పడిన వాళ్ళకే తెలుస్తుంది.
యాక్చువల్లీ నేను 4 ఇయర్స్ నుంచి మ్యానుఫ్యాక్చరింగ్ సెక్టార్‌లో లేనంతే. ఒక 2 ఇయర్స్ నుంచి సేల్స్ సెక్టార్‌లో లేను. అంటే హైదరాబాద్‌లో నేను షాప్ ప్లాన్ చేసి నా ఫ్రెండ్ నేను, నా ఫ్రెండ్ ఆల్మోస్ట్ 1.1 crore 18 lakhs వరకు సరుకంతా తీసి నేనే నా సొంత అకౌంట్‌లో ఒక 22 lakhs వరకు నేను అది పెట్టి, ఇంకా నన్ను నమ్మి ఒక 70-80 లక్షల పైన పైచిలుక ఇన్వెస్ట్ చేసి, అంటే నాకు ఈ సరుకు ఇచ్చినోళ్ళు వాళ్ళు కూడా బాధ్యతలే నాకు. అంటే మ్యానుఫ్యాక్చరర్స్ ఆ ఇద్దరిది చేరి నేను 1.10 crore అంటే 1,17,00,000 సరుకు ఒక వ్యక్తిని నమ్మి నేను అక్కడ పెట్టిన దానికి, షాప్ పెట్టి దానికి ప్లాన్ చేసి పెట్టిన దానికి నాది పోయింది.
మ్యానుఫ్యాక్చరర్స్
పోయింది అంటే నేను ఒంటిగాన్ని నేనేదో సాధిద్దామని పోయినా ఒక వ్యక్తిని నమ్మి పోయింది.
మామూలు ఇవేం పెద్ద లెక్కలు కావు. అది మామూలు మనము ఏదో చేద్దాం అని పోతాము.
పోయినా పోయింది. అది రాదు అనేది ఆ రోజే తెలుసు. పెట్టే రోజు తెలీదు ఇది పోతుంది అని. అదే అంటే నమ్మించి గొంతు కోయడం అంటే ఇదే. కాకపోతే ఆ గొంతు కోసినాక తెలిసిందనమాట, కోసినాడు వీడు అని.
అంతే.
అట్లా ఇంకేం చేయలేము.
ఇప్పుడు ఇక్కడ అంతెందుకు, నేను ధర్మవరంలో ఒకరికి శారీస్ ఇచ్చి వచ్చిన,
ఆ! ఆ!
అంత తక్కువే, ఒక 80,000, ఎక్కువేం లేదు.
ఆహా!
నేను మా బ్రదర్కే చెప్పినాను వానికి ఇయ్యొద్దు చీరలు అని.
ఆ!
మా బ్రదర్ తీసుకుపోయి ఇచ్చి వచ్చినాడు.
హ్మ్. హ్మ్. హ్మ్.
నేనైతే చీరలు అయితే వెనక్కి తెప్పించుకున్నా, నా శారీసే వెనక్కి పిక్కొచ్చుకున్నా.
హ్మ్.
మా బ్రదర్ ఇప్పటికీ రాలేదు.
హుహు. హుహు. అంటే మీ శారీస్ వెనక్కి తీసుకొచ్చినారు అంటే ఎట్లా?
ఏం చేయాలి? నేను కొట్లాడినా
<coughs> ఆహా!
ములాదేలా చిక్కినట్లే తిట్టినానులే, నేనేం లేదంలే, నేనేమి మనకేం మంచి మాటలేం రావు, తిట్టినాను.
హుహు. ఓకే. ఏదో జరిగింటదిలెండి.
ఏదో ఆవేశంలో తిట్టినాం.
అవునవును.
నా చీరలు నేను పిక్కొచ్చుకున్నాను ఒకేసారి. ఫస్ట్ టైమే నేను ఇచ్చింది, ఏం వాడేం నాకు పాత కాదు,
అచ్చా!
పిక్కొచ్చుకున్నాను. ఏదో నా టైము నా చీరలు అయితే నేను పిక్కొచ్చుకున్నా.
<coughs> హ్మ్.
మా బ్రదర్కి నేను ఇయ్యొద్దంటే ఇచ్చినాడు.
హ్మ్. మరొచ్చిందా?
అవి పాయ్
పోయిందా? అంటే ఇట్లాంటివి పడతా ఉంటాయా?
రాలేదమ్మా. ఎప్పుడు పడతానే ఉంటాయి, ఎప్పుడు ఇప్పుడు అంతెందుకు, మా బ్రదర్ ఎవరు మాకు సర్దికుడు, ఓన్ సర్దికుడు, చీరలు ఇచ్చిన ఇప్పుడు 3 నెలలు అయిపోయింది, పేమెంట్ ఇవ్వలేమని నేను అడిగేకైతున్నా గట్టిగా.
ఆహా! హ్మ్. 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 అడగలేరు.
అడగలేను, ఇడిసలేను, ఏం చేయాల?
అవును. ఆ!
తీసుకుపోతా అంటాడు అప్పుడప్పుడు, ఎప్పుడో వస్తాయి, ఒక 3 నెలలకి, 4 నెలలకి, 6 నెలలకి ఎప్పుడో వస్తాయి.
హ్మ్. హుహు.
ఏం చేసేది?
హుహుహు.
ఏం చేయలేమన్నా.
జీవడం వరకే. అదేదో అంటారే, కంప మీద పడింది బట్ట నిదానంగా ఇడిపించుకోవాలా అని, అట్లే ఉంటుంది పరిస్థితి. అది చీరే, ఇది పంచ. చీరలు వాళ్ళకి ఇస్తాము, ఏదో చూస్తాము, అంతవరకు.
అంతే.
అది దేవుడిదే, వాళ్ళు కరుణించి ఎప్పుడో ఇస్తామంటే ఇవ్వచ్చు. మగ్గాల పరిస్థితి, చీరలు మ్యానుఫ్యాక్చరర్ పరిస్థితి, బయట ఏదైతే ఉద్యోగాలు లేకపోతే ఇంకేవైనా పెద్ద పెద్ద శాలరీలు వచ్చే అట్లా ఉద్యోగాలు ఉండే అట్లా వాళ్ళు అనుకున్నంత ఈజీ లేదు. చాలా కష్టాలు ఉన్నాయి, చెప్పుకోకూడదు, చెప్పుకున్నంత ఈజీగా వాళ్ళకి అర్థమయ్యలేదు. పడితే అర్థమవుతుంది, పడితే అర్థమవుతుంది.
ఓకే. ఓకే.
ఇప్పుడు నేను మీతో మాట్లాడుతూ ఉన్నాను, మాట్లాడినంత సేపులో ఒక చీర ఇడుచుకున్నా, ఏదో నాకు 100 రూపాయలు వస్తుంది.
ఆ! ఆ! ఆ!
కానీ ఉండలేక ఇగో జరుగుతూ ఉండి చెప్పాల మీకు అంతే.
ఆ! హ్మ్. అవునులేన్న. యాక్చువల్లీ నేను కూడా మీ టైం చాలా వృధా చేసినాను. విషయం ఏంటంటే ఇట్లా కొందరు క్వెషన్స్ అడిగినారు కాబట్టి వాళ్ళకి అర్థం కావాలంటే ఒక ఒక నిజమైన పెయిన్ ఉన్న వ్యక్తులు మాట్లాడితేనే, వాళ్ళ ఓన్ పెయిన్ ఉండేవాళ్ళు చెప్తేనే ఒక వేవర్ అదే ఒక వీవరు, ఓనరు వాళ్ళ ఓన్ పెయిన్ నిజమైన కష్టం చెప్తే మాత్రమే తెలుస్తది.
అందులో ఒక వీవరో లేక ఒక ఓనర్ దగ్గర వాళ్ళు ఓన్ పెయిన్
ఇందులో మనము ఎవరినో ఇన్వెస్టర్‌ని రప్పించుకోవడమో, లేదంటే వాళ్ళని మెహర్బాన్ చేయడమో ఇదేం లేదు. మనకేం అవసరం లేదు గానీ, మన తిప్పలు మనం పడతాం.
అంతే.
మనకున్నే కష్టాలు మనకుంటాయి. ఉన్నవి ఇందులో ఇంత లోటుపాట్లున్నాయి అని చెప్పడానికి నేను మిమ్మల్ని అడిగినానంతే. ఇట్లా ఏముందన్న ఎట్లా సమాచారము అని. అంతేగాని ఇంతకు మించి ఏం లేదు.
అంతే అండి. ఇప్పుడు ఒకరు అనుకున్నంతగా
ఓకే అన్న. ఆ! చెప్పండి.
ఒకరు అనుకున్నంతగా ఈజీ అయితే లేదు.
ఈజీ అయితే లేదు. ఓకే. ఓకే అన్న.
దయచేసి కొత్తగా ఎవరు అయితే వీవింగ్లోకి మగ్గాల్లోకి రావద్దు.
హ్మ్. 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 హ్మ్.
మా పిల్లల్నే రాని మేము
ఆహా! ఓకే.
ఈ సెక్షన్లోకి, మా పిల్లల్నే రానిము.
ఆ!
ఇప్పుడు వ్యవసాయంలో ఎవరైతే వాళ్ళ పిల్లల్ని వ్యవసాయం చేయనీయకుండా ఉన్నారో, మగ్గాల్లో కూడా మా పిల్లల్ని, మా వారసత్వాన్ని, నెక్స్ట్ వారసత్వాన్ని మగ్గాల ఫీల్డ్లోకి దించాలని మేము అనుకోవడం లేదు.
ఆహా! ఆహా! ఆ! ఆ! అవునా?
ఆల్రెడీ మా పిల్లలైతే మాకు చిన్న పిల్లలే, మా బంధువుల పిల్లలు ఏ ఒక్కరు కూడా మగ్గాల పిల్లలు లేరు.
ఆ! హ్మ్. అచ్చా!
అంతా ఇప్పుడు బెంగళూరు లేదా ఇంకా వాళ్ళకి ఎక్కడ సోర్స్ ఉంటే అక్కడ వెళ్ళడం.
ఆ! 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 వాళ్ళ నాలెడ్జ్ ఏముంటే అది చేసుకొనుంటారు.
వాళ్ళకి ఏమైతే ఉందో వాళ్ళు ఆ ఫీల్డ్లోకి వెళ్ళిపోతా ఉన్నారు అంతే తప్పదే. మగ్గాల ఫీల్డ్లో నెక్స్ట్ జనరేషన్ మేము
దించను.
దించము, ఖరాఖండిగా దించము.
ఓకే అన్న.
మా హయాంకే ఇది క్లోజ్ అయిపోవాలి. మా ఈ ఫీల్డ్ మాకు, ఈ ఫీల్డ్ ఉండకూడదు మాకు, వద్దు, అవసరం లేదు.
ఉండకూడదా?
ఇప్పటికే పడబాట్లు చాలా.
<chuckles>
నేను ఈ ఊర్లోకి వచ్చి 25, 25, 26 years, 23 years నుంచి నేను ఇప్పుడు కష్టపడతా అంటే 4 మగ్గాలు 10 లక్షలు అప్పు ఎందుకు చేయాలి?
ఆ! హ్మ్. హ్మ్. హ్మ్.
ఏమే 4 మగ్గాలకి 10 లక్షల అప్పుకి 23 ఏళ్ళు కష్టపడాలా మేము?
హుహు.
ఎందుకు కష్టపడాలి?
హ్మ్.
అదే 23 ఏళ్ళు ఏదైనా వేరే పని చేసుకుంటే మంచి బిజినెస్లో క్యాష్ అండ్ క్యారీలో
హ్మ్. హ్మ్.
ఎంత తక్కువ కోటి 2 కోట్లనే వెనకేసుకోవచ్చు మంచి టాలెంట్ ఉపయోగించుకుంటే.
హ్మ్. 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 హ్మ్.
ఎందుకు ఈ ఫీల్డ్ అనవసరంగా? 23 సంవత్సరాలు కష్టపడినా కూడా ఇంకా అలా అప్పుల్లోనే ఉన్నామంటే దానికి అర్థం చేసుకోవాలి కదా.
హ్మ్.
ఎవరైనా ఆపోజిట్ మాట్లాడే వాళ్ళు కూడా అర్థం చేసుకోవాలి కదా.
అంటే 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 వాళ్ళకి దీని ఇన్ డెప్త్ తెలీదులే అన్న. ఇప్పుడు సాఫ్ట్‌వేర్ కంపెనీలని చెప్పి వర్క్ అని చెప్పి ఫారిన్‌కి పోతారు కొందరు. పాపం వాళ్ళ కష్టాలు వాళ్ళకి తెలుసు.
5 అంకెలు 6 అంకెలు జీతం వచ్చే వాళ్ళకి ఎలాగైనా మాట్లాడతారు.
అట్లా లేదులే అన్న. అట్లా లేదు. అంటే వాళ్ళ కష్టాలు వాళ్ళకుంటాయన్న. ఇప్పుడు
ఉంటే లేదని లేదు, ఒకవేళ సఫర్ కావచ్చు వాళ్ళ జాబ్లో, లేదని లేదు.
ఆ! ఉంటది. ఉంటదన్న. ఏమంటే వాళ్ళ మైండ్‌సెట్ పాపము తెలీదు గదా! తెలియని విషయంని వాళ్ళు ఇట్లా ఉంటుందేమో అనుకోని అడిగినారు. అది కూడా నేను మీతో చెప్పకూడదు. కాకపోతే ఇంక నేను మీతో విశ్లేషణగా అడగాలంటే చెప్తే తెలుస్తది మీకు గూడా. ఇందులో అనుకుంటున్న వాళ్ళు ఎట్లా అనుకుంటున్నారు అనేది కూడా మీకు తెలుస్తది అంతే.
అంతే అంతే లేదు. దయచేసి
ఆ!
మగ్గాల ఫీల్డ్ కాకుండా వేరే ఫీల్డ్లో ఉండేవాళ్ళు మగ్గాల ఫీల్డ్లోకి రావద్దండి.
అంటే మగ్గాల ఫీల్డ్ అంటే మార్కెటింగ్‌లో ఉండొచ్చా?
అది వాళ్ళ టాలెంట్ని బట్టి ఉండొచ్చు.
ఆ! అచ్చా! అచ్చా!
ట్రేడర్ పైన ఉండొచ్చు,
ఇన్వెస్టింగు ఇట్లాంటివి.
చేసుకోవచ్చు, లేదండి. కానీ మగ్గాలు మాత్రం ఎవరే కానీ ఒక్క నయా పైసా కూడా పెట్టొద్దండి మగ్గాల్లో.
అచ్చా! ఓకే. ఓకే అన్న.
ఇప్పుడు పెట్టిండే వాళ్ళంతా మేము సఫర్ అవుతున్నాం, ఎందుకు పెడతారు అనవసరంగా?
ఓకే అన్న. Thank you.
Okay, thank
అంటే వాళ్ళకి ఇది తెలియజేయాలని నేను మీతో అడిగింది.
you. సంతోషం, పెట్టుకోండి.
ఓకే అన్న. Thank you. Thank you. చాలా టైం వెయిట్ చేసినాను. చాలా టైం కేటాయించినారు. Thanks అన్న. మీ నంబర్ కూడా నేను పోస్ట్ చేస్తా. ఎవరన్నా మీకు చీరలు ఆర్డర్ వస్తే మీరు వాళ్ళతో కనెక్ట్ కాండి.
నా నెంబర్ మీకు పెడతాను, ఆ నెంబర్ పెట్టుకోండి.
ఇంకొక నంబర్ కూడా మెసేజ్ చేయండి నాకు. నేను పెట్టేస్తా.
Okay, thank you.
Okay అన్న. మంచిదన్న. ఉంటా అన్న.
ఉంటాను.
Okay. Bye.